జనగామ జిల్లా కాంగ్రెస్ బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థి కర్ల పద్మ భార్గవ్ రామ్రెడ్డి జనగామ మండలం చౌడారం గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేశారు. వీరితో పాటుగా ఉప సర్పంచ్ యాసారపు ప్రవీణ్ కుమార్, వార్డు సభ్యులు దూడల నాగయ్య గౌడు, కాసాని సరిత, మునిగే మాధవి, వ్యాసాలకు పరశురాములు, మునిగి జగదీశ్వర్, మునిగి కమలాకర్, షేక్ యాకూబ్ ప్రమాణ స్వీకారం చేశారు. వీరికి చౌడారం గ్రామానికి స్పెషల్ ఆఫీసర్గా రాములు ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారం అనంతరం చౌడారం కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, గ్రామస్తులు, యువకులు, మహిళలు కర్ల పద్మ భార్గవ్ రామరెడ్డికి శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
విచ్చేసినటువంటి గ్రామ చౌడారం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను నమ్మి నాకు ఓటు వేసి గెలిపించిన పెద్దలకు, నా తోటి మహిళలకు, సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఇటీవల జరిగిన ఎన్నికలలో చేస్తానని నేను ఏవైతే వాగ్దానం చేశానో అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి నా వెంట ఉండి నడిపించి నన్ను గెలిపించినటువంటి అందరికీ కూడా పేరు పేరున రుణపడి ఉంటానని ఈ విధంగా తెలియజేస్తున్నాను. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. నా వెంట ఉండి నా గెలుపు కొరకు సహకారంగా ఉండి బీఆర్ఎస్ నాయకులు కూడా, కార్యకర్త కూడా కార్యకర్తలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ కూడా కృతజ్ఞతలు. నన్ను నమ్మి గెలిపించిన ప్రజలకు, నేను ఇచ్చిన వాగ్దానాలకు ఒక్కొక్కటి ఒకటి తర్వాత ఒకటి చేసి పూర్తి చేయడానికి గ్రామ ప్రజలందరికీ సహకారం అందించాలని కూడా నేను కోరుకుంటున్నాను. నా యొక్క గెలుపులో భాగం పంచుకున్న చౌడారం గ్రామంలోని ఎస్సీ, బీసీ, ఓసీ, మైనారిటీ సోదరి సోదరుమణులకు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కర్ల పద్మ భార్గవరామరెడ్డి, చౌడారము. సో అందరికీ గెలిపించినందుకు పదే పదే కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను అన్న మాట ప్రకారము అందరినీ కూడా మీ సహాయ సహకారాలతో ముందుకు నడుస్తానని, మీరు కూడా నాకు సహకరించాలని ఈ సమావేశంలో నేను తెలుపుకుంటున్నాను. ఇంకో సంగతి.